Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి టేస్టీ టేస్టీ ఉప్మా ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బాగా పొడి పొడిగా బాగా వస్తుందండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. చూడండి ఎంచక్క ఎలా వచ్చిందో, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఈ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా వెళ్తే కళాయి పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర, 4 స్పూన్లు పచ్చెనపప్పు అయితే వేసేసుకోవాలండి. ఈ బాగా వేగనివ్వాలి అండి. పల్లీలు ఒక 4 స్పూన్లు వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి, తినడానికి కూడా బాగుంటుంది, రుచిగా కూడా. ఇంకా వేసుకున్న తర్వాత జీడిపప్పు 4-5 కూడా వేసేసుకొని ఆ విధంగా లైట్గా ఎరడాలుగా వచ్చిందాక ఏమించుకోవాలండి. చూడండి, ఆ విధంగా మాడకుండా ఏమించుకోవాలండి. మనకి పోపులోనే మంచి టేస్ట్ వస్తుంది ఉప్మా అనేది. ఆ విధంగా వేగిన తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకొని విధంగా బాగా ఎరడాలుగా వచ్చిందాక ఏమించుకోవాలండి. చూడండి, ఆ విధంగా ఏమించుకోవాలి. ఇప్పుడు 4 సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఘాటు బాగుంటుందండి, టేస్ట్ కూడా కొద్దిగా కారంగా అయితే ఉప్మా. అలా సన్నంగా తరిగి పెట్టుకున్నాయి కూడా వేసేసుకొని అలా ఎర్రడాలుగా వచ్చిందాక ఏమించుకోవాలి పచ్చిమిర్చి కూడా. టమాటా కూడా సన్నంగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కొద్దిగా వేసేసుకోవాలి. చిన్నది సన్నంగా కట్ చేసి పెట్టుకొని వేసేసుకోవాలి. అవి కూడా బాగా ఏగనివ్వాలండి. పచ్చివాసన అన్నీ పోయిన తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక టమోటా అయితే వేసేసుకోవాలండి. సన్నంగా తరిగేసుకుంటే ఏంటంటే మనకి తొందరగా మగ్గిపోయిద్ది, ఏగిపోయిద్ది. చూడండి, ఆ విధంగా వేపుకున్న తర్వాత బాగా ఎర్రడాలుగా వేపుకున్న తర్వాత కరివేపాకు ఒక 4-5 రెబ్బలు అలా వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి. ఆ విధంగా వేగనివ్వాలి. చూడండి, ముక్కలు బాగా పట్టిందాకా ఏగనివ్వాలి. ఇవి మాడకుండా ఎరడాలుగా వచ్చిన తర్వాత 1 స్పూను పసుపు, 1 స్పూను సాల్టు అలా వేసేసుకొని ముక్కలకు బాగా పట్టిందాకా అలా కలిపేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి, ఈజీగా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ కూడా. ఇలా వేగిన తర్వాత చూడండి, ఎరడాలుగా అలా వేగిన తర్వాత ఒక కప్ అయితే నేను బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ 1 కప్ అయితే వేసేసుకొని ఇవి కూడా ఒక 5 నిమిషాలు అయితే వేగనివ్వాలి, పచ్చివాసన పోయిందాక. రవ్వ దీంట్లో ఏమిస్తే ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుందండి.
చూడండి, ఆ విధంగా మాడకుండా కొద్దిగా సిమ్ములో పెట్టుకొని ఆ విధంగా వేపుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే విధంగా వేపుకుంటే కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది, బాగా డ్రై అవుతుంది, మంచి స్మెల్ వస్తుంటుందండి. అప్పుడు ఇది వేపుకునేటప్పుడు మనం వాటర్ అనేవి పక్కన పెట్టేసేసుకోవాలి, కాగుతుంటాయి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఇలా వేగిన తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి. 1 కప్పుకి 2 కప్పులు వాటర్ అయితే సరిపోయిద్దండి. బాగా కాగబెట్టుకున్న నీళ్ళు ఇవి. అలా కాగబెట్టుకున్న నీళ్ళు వేసుకుంటే ఏంటంటే మనకు ఉప్మా అనేది తొందరగా మగ్గిపోయిద్ది, తొందరగా అయిపోయిద్దండి. ఆ విధంగా 2 కప్పులు అయితే వేసేసుకొని మొత్తం ఆ విధంగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఉండలు లేకుండా బాగా ఆ విధంగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు తిన్న వాళ్ళు కూడా విధంగా చేసి పెట్టండి. పెళ్ళిళ్ళలో అయినా ఫంక్షన్లో అయినా ఇలా విధంగా చేస్తారండి, బాగుంటుంది రుచిగా కూడా. అలా బాగా కలిపేసేసుకోవాలి. దగ్గర పడిందాక అలా జస్ట్ ఒక మూత పెట్టేసి వదిలేయండి, దగ్గర అయిపోయిద్ది. చూడండి, అలా దగ్గర అయిపోయి పొడి పొడిగా వచ్చేసిద్ది. బాగా పాన్కి వదిలేసిద్దండి. మనం వేసుకున్న ఆయిల్ మొత్తం బాగా బయటికి వచ్చేసి ఉప్మా అనేది రెడీ అయిపోయిద్ది. బాగా పొడి పొడిగా బాగా వస్తుందండి. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకోవాలి. అలా దగ్గర పడింది. ఇంతేనండి, సింపుల్గా ఈజీగా మీరు ఉప్మా చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా ఎంచక్క అలా మూత పెట్టేస్తే మగ్గిపోయిద్దండి. చూడండి, ఇప్పుడు లాస్ట్ ఫైనల్లో అలా పొడి పొడిగా వచ్చేసిద్ది. టేస్ట్ మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. చట్నీలోకి సాంబార్లోకి ఎంచక్క మనం గానే తినచ్చు. లంచ్ బాక్సులైనా పిల్లలకైనా అప్పుడప్పుడు ఉదయాన్నే ఇలా పెట్టేసుకోవచ్చండి. ఇంత సింపుల్గా ఇంకా ఆపేసేసుకోవాలి. ఆ విధంగా వచ్చినప్పుడు ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. అలా ఫోల్డ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని పెట్టేసుకోవడమేనండి. దీంట్లో చట్నీ అయినా సాంబార్ అయినా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఎలా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, బాగా ఆ విధంగా ఒక స్పూన్ తోటి వేసుకొని తింటంటే మామూలుగా ఉత్తదే తినాలనిపించుద్దండి, అంత టేస్ట్ ఉంటుంది ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చక్కగా చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కామెంట్ చేయండి.